Ganesha Skanda Janani Matangi Bhuvaneshwari నమశ్చండికాయే నమో నమః. శ్రీమాత పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనందరి మీద ఉండుగాక ఎల్లప్పుడూ. భగవద్భక్తులారా, వచ్చే నెల 3వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు దేవి శరన్నవరాత్రులు రానున్నవి. ఈ నవరాత్రుల్లో భాగంగా ఆ జగన్మాతని అనేక రకంగా ఉపాసన, అలానే వేద ఆగమ ఎవరికి తోచినట్టు వారు అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉంటారు ఈ నవరాత్రుల్లో. అయితే Swamiji Syamalanandanadha చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈ 5 నవరాత్రులు విశేషంగా నిర్వర్తించబడుతూ ఉంటాయి ప్రతి సంవత్సరం. గణపతి నవరాత్రులు, అలాగే వసంత నవరాత్రులు, మాఘమాసంలో వచ్చేటటువంటి శ్రీ రాజశ్యామల నవరాత్రులు, ఆషాఢ మాసంలో వచ్చినటువంటి దండనాయకి శ్రీ వారాహి నవరాత్రులు, ఇప్పుడు అమ్మ నవరాత్రులు శరన్నవరాత్రులు కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క మహత్తరమైనటువంటి యజ్ఞం చండీ సప్తశతి పారాయణములు, చండీ సప్తశతి హోమ కార్యక్రమము, అలానే ఏ రోజు దేవత అయితే ఆ దేవత యొక్క మూలమంత్ర హోమములు, ఇదే కాకుండా ఇత్యాది మూలమంత్ర హోమములు సర్వకామ్యముల కొరకు నిర్వర్తించబడుతూ ఉంటాయి ప్రతిరోజు కూడా. ఉదయము 9 గంటల నుండి 12 గంటల వరకు, అలాగే సాయంత్రం 5 గంటల నుంచి 9 గంటల వరకు అమ్మవారికి అనేక రకమైనటువంటి మంత్ర యంత్ర తంత్రముల చేత విశేషంగా ఆరాధన కార్యక్రమం ప్రతిరోజు కూడా చేయబడుతూ ఉన్నది. ఇందులో భాగంగా భక్తులే స్వయంగా విచ్చేసి అమ్మవారిని చూసి తరించే వాళ్ళే కాక మంత్ర శబ్దము వలన కూడా వాళ్ళకున్నటువంటి సమస్త బాధలు పోయి ఆరోగ్య ఐశ్వర్యవంతులు అవుతారు. ఆ యొక్క చండీ సప్తశతి పారాయణం వినడం చేతనే అట్టి హోమం చేసుకుంటే ఎంతటి ఫలితాన్ని ఆ నవరాత్రిలో భగవతి మనకిస్తుందో తెలుసా? అందువల్ల స్వయంగా మీరే మీ స్వహస్తముల చేత హోమం చేసుకునేటటువంటి అవకాశం కల్పించడం జరిగింది. మీకు ఉన్నటువంటి సమస్య ముందుగా చెప్పినట్లయితే ఆ రకమైనటువంటి హోమ కార్యక్రమాన్ని ఆ రకమైనటువంటి ద్రవ్యముల చేత మీతో హోమాన్ని చేయించడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల భగవద్భక్తులారా, ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమంలో అందరూ పాల్గొనండి.
మీకున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా భగవతి యొక్క పాదాల చెంత ఉంచి, ఏ జగన్మాత మాకున్నటువంటి సర్వ బాధలను కూడా హరించు, మాకున్నటువంటి సమస్యలన్నీ తీర్చి మమ్మల్ని అనుగ్రహించమ్మా జగన్మాత అని మనమందరం కూడా మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో ఆవిడ్ని కానీ ప్రార్థన శృతి చేసి ఆవిడ్ని మనం ప్రసన్నం చేసుకుంటే అమ్మవారు ఒక్కసారి చిరునవ్వుతో ఆ కళ్ళతో మనల్ని చూస్తే మనకున్నటువంటి ఎటువంటి సమస్యనైనా కూడా చిటికలో మాయం చేయగలుగుతూ ఉంటుంది ఆ భగవతి. దానికి చేయవలసిందల్లా మనం ఏమిటి అంటే నియమముతో నిష్ఠతో ఆ యొక్క జగన్మాతని మనం వేడుకుంటే తప్పకుండా వరాలను కురిపిస్తూ ఉంటుంది ఆ భగవతి. ఎందుకంటారా, మనిషికి జ్ఞానాన్ని ఇచ్చింది. నీ కష్టం వస్తే అమ్మా నన్ను ఆదుకో అని అమ్మనే మనం అడగగలుగుతాం కనుక ఆ అడిగేటట్టు చేయడానికి కూడా మనకున్నటువంటి మాయ కమ్మేస్తూ ఉంటుంది. ఆ మాయని, ఆ పొరల్ని మనం తెచ్చుకొని మనం అమ్మవారి యొక్క పాదాలని ఆశ్రయించి, నాకు ఈ కష్టం వచ్చింది తల్లి, నాకు ఈ సుఖం వచ్చింది తల్లి, ఏదైనా నువ్వే కదా జగన్మాత అని అమ్మవారికి మనం చెప్పుకున్నట్లయితే మనకున్న కష్టాలు ఏమాత్రం అండి. అమ్మ తలుచుకుంటే ఇలా చిటికలో మాయం చేయగలుగుతుంది. అందువల్ల ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అమ్మవారు ప్రసన్నమై ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క శక్తిని ప్రజ్వలింపచేస్తుంది ఆ జగన్మాత ఈ నవరాత్రిలో. అందుకే మేము ఈ ప్రతి సంవత్సరము కూడా విశేషంగా అమ్మవారిని ఆరాధన, అలంకారాలు, కైంకర్యములు, అలానే నివేదనలు, వేద దర్బారు సేవలు, విశేష హారతులు, అమ్మవారికి సంగీతము, నృత్యము, అమ్మవారికి షోడశ కళ ఆరాధన, అలాగే 64 కళలు చతుర్షష్టి కళలతో అమ్మవారి శ్రీచక్రార్చనలు, ఇలా ఒకటి కాదు అమ్మవారిని ఎన్ని రకాలుగా శృతించాలో అన్ని రకాలుగా అమ్మని వేడుకోవడానికి మనం ఈ నవరాత్రుల్లో చేస్తూ ఉంటాం. కనుక మీరు మీకు దగ్గరగా ఉన్నటువంటి ఆలయాలను సందర్శించండి. ఎక్కడైనా యజ్ఞయాగాదులు కృతువులు జరుగుతున్నప్పుడు మీరు వెళ్ళి అక్కడ చూడండి. మీకు అవకాశం ఉంటే అందులో పాల్గొనండి. అందువల్ల ఏంటంటే ఇక్కడ దగ్గరగా ఉన్న వాళ్ళే కాక దూర దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క హోమంలో కూడా పాల్గొనవచ్చు. మీ గోత్రనామాలు కనుక మీరు ముందుగా తెలిపించి, అలాగే మీకు ఏదైనా ఇతరితరమైనటువంటి సమాచారం కావాలి అని అంటే కిందన ఇచ్చేటటువంటి మీకు నెంబర్లు సంప్రదించినట్లయితే మీకు పూర్తి వివరాలను వాళ్ళు తెలియజేయగలుగుతారు. అందువల్ల ఆ జగన్మాత యొక్క కృపా కటాక్షములు మనందరి మీద ఉండాలని మనం అమ్మవారిని వేడుకుందాం. ఎవరైనా హోమం చేయించుకోవాలనుకున్నా ఈ నవరాత్రుల్లో, అంతేకాదండోయ్, ఈ మూలా నక్షత్రం రోజున బాలబాలకులందరి చేత ఉచితంగా అక్షరాభ్యాస కార్యక్రమం, సరస్వతి మూలమంత్ర జపాన్ని కూడా ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాం. అలాగే ఈ సంవత్సరం కూడా చేసుకోవచ్చు. అలాగే ప్రతిరోజు కూడా సాయంత్రం విశేషంగా శ్రీమూర్తులచే సామూహికంగా కుంకుమ పూజ కార్యక్రమం కూడా ఉచితంగా నిర్వర్తిస్తూ ఉంటాం. కనుక మీరు అన్ని పూజల్లో కూడా పాల్గొని భగవతి ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నాం. మీకు తెలిసిన వారికి తెలియచేయండి. ఈ యొక్క వీడియోని అందరికీ షేర్ చేసి ఈ యొక్క సౌభాగ్యాన్ని అందరికీ అందజేస్తారని కోరుకుంటూ మీ స్వామీజీ శ్యామలా నందనాథ. శ్రీ గురుభ్యో నమో నమః.